హాయ్ ఎవ్రీవన్, మరి ఈ నెల 14న సీఎం చేతుల మీదుగా నీటిపారుదల శాఖ ఏఈలకు నియామక పత్రాలు ఇవ్వడం జరిగింది. మరి టీజీపీఎస్సీ ద్వారా నీటిపారుదల శాఖ సహాయ ఇంజనీర్లు ఏఈలుగా ఎంపికైన వారికి హైదరాబాద్లో రాజేంద్ర నగర్లో ఉన్న నీరు భూ నిర్వహణ శిక్షణ పరిశోధన సంస్థ ఈ నెల అంటే ఆ సంస్థలో ఈ నెల 14 జరిగే కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి నియామక పత్రాలు ఇవ్వనున్నారు అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి మొత్తానికి ఏఈ సంబంధించి నియామక పత్రాలు ఇవ్వనున్నట్టు ఈ నెల 14 ఇవ్వనున్నట్టు ఇక్కడ వెల్లడించడం జరిగింది. SC వర్గీకరణ బిల్లుకు గవర్నర్ ఆమోదం. 59 ఉపకులాలు, 3 గ్రూపులు, 15% రిజర్వేషన్లు. త్వరలోనే వెలువడనున్న వర్గీకరణ ఉత్తర్వులు. మొత్తానికి మరి గత మార్చి నెలలో SC వర్గీకరణకు సంబంధించి అసెంబ్లీలో తీర్మానం చేసిన తర్వాత మరి బిల్లు సంబంధించి అసెంబ్లీ ఆమోదం తర్వాత గవర్నర్ వెళ్ళిన విషయం తెలిసిందే. మరి గత 15 రోజుల నుండి గవర్నర్ ఆమోదం కోసం వేచి చూస్తున్నారు. మొత్తానికి నిన్న సాయంత్రం గవర్నర్ ఆమోదంతో మరి రాబోయే 3-4 రోజుల్లోపు ఇందుకు సంబంధించిన ఉత్తర్వులు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయనుంది. మొత్తానికైతే మనకు ఉద్యోగాల నోటికి సంబంధించి ఇక క్లియరెన్స్ వచ్చినట్టు, అంటే ఇక ఏ అడ్డంకులు లేకుండా ప్రస్తుతానికైతే SC వర్గీకరణకు సంబంధించి ప్రాసెస్ కంప్లీట్ అయింది కాబట్టి ఇక ప్రభుత్వం ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ వెలువడానికి అవకాశం ఉంటుంది. దానికి సంబంధించిన అంశం కూడా ఇందులో ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో SC వర్గీకరణ అమలుకు మార్గం సుగమమైంది. శాసనసభ మండలి ఆమోదించిన SC వర్గీకరణ బిల్లుకు గవర్నర్ జిష్ణుదేవ్ శర్మ సమ్మతి తెలిపారు. ఎస్సీల ఉపకులాన్ని 3 గ్రూపులుగా విభజించి 15% రిజర్వేషన్ కల్పించేలా ఈ బిల్లు రూపొందించారు. ఈ బిల్లుకు చట్టబద్ధ కల్పించేందుకు గవర్నర్ ప్రభుత్వం పంపించింది. అంటే గవర్నర్ పంపించడం వల్ల మరి జిష్ణుదేవ్ శర్మ మంగళవారం బిల్లుకు ఆమోదం తెలిపి తిరిగి ప్రభుత్వానికి పంపించారు. బిల్లుకు గవర్నర్ ఆమోదం లభించడంతో వర్గీకరణ అమలు అయ్యేలా ప్రభుత్వం త్వరలో ఉత్తర్వులు జారీ చేయనుంది. సుప్రీంకోర్టు తీర్పు వెలువడిన 8 నెలల్లోనే ప్రభుత్వం ఒక్కో అడుగు ముందుకు వేస్తూ 30 ఏళ్లుగా వర్గీకరణ కోసం జరుగుతున్న పోరాటానికి న్యాయం చేస్తూ ప్రక్రియ పూర్తి చేసింది. మరి బిల్లుకు గవర్నర్ ఆమోదం తెలపడంతో ఇక నుంచి వెలువడే అన్ని ప్రభుత్వ ఉద్యోగ నియామక ప్రకటనలు, విద్యా సంస్థల ప్రవేశాలు SC వర్గీకరణ అమలు కానుంది. మొత్తానికైతే మనకు మరి ప్రభుత్వ ఉద్యోగాల నోటిఫికేషన్ సంబంధించి ఇక మార్గం సుగమైనట్టే అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఉపసంఘం, ఏకసభ్య కమిషన్ ఇవంతా ప్రాసెస్ ఇవ్వడం జరిగింది. అంటే ఎప్పుడు ఏర్పాటు చేశారు, మరి కమిషన్ సిఫార్సు సంబంధించి మొత్తం ఇవ్వడం జరిగింది. ఇక గ్రూప్ 1, గ్రూప్ 2 గురించి సంబంధించి కూడా మన గతంలో చెప్పుకున్నాం. గతంలో ఆల్రెడీ న్యూస్ చెప్పుకున్నాం. సేమ్ ఏం మార్పులు, స్వల్ప మార్పులతో యాజ్ it is ఇవ్వడం జరిగింది. మరి గ్రూప్ల వారిగా SC జనాభా గ్రూప్ 1 15 కులాలు, గ్రూప్ 2 18 కులాలు, గ్రూప్ 3 26 కులాలు. ఇక గ్రూప్ల వారిగా SC రిజర్వేషన్లు మరి గ్రూప్ 1 సంబంధించి 1% రిజర్వేషన్ 15 కులాలకు 1%, గ్రూప్ 2 సంబంధించి 18 కులాలకు 9%, మరి గ్రూప్ 2 సంబంధించి 26 కులాలకు 5% రిజర్వేషన్లు. మొత్తానికి జనాభా పరంగా మరి 3% సంబంధించి 1%, 62% సంబంధించి 9%, మరి 33% సంబంధించి 5%. మొత్తానికి మరి 59 కులాలు 2011 SC జనాభాలో శాతం 100, మరి రిజర్వేషన్ శాతం 15, మొత్తానికి 15% రిజర్వేషన్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి గతంలో అయితే మనకు రోస్టర్ ప్రకారం SC సంబంధించి ఒకటే ఉండేది. ఇప్పుడు అందులో SC 1, 2, 3 ఉంటుంది. మరి ABC అని కావాల్సి అని కొంత డిమాండ్ చేసినప్పటికీ ప్రభుత్వం మాత్రం స్వల్ప మార్పులతో కేటగిరీ 1, కేటగిరీ 2, కేటగిరీ 3 అని ఇవ్వడం జరిగింది. గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3. మరి రాబోయే అన్ని ఉద్యోగ నోటిఫికేషన్లు కూడా మరి SC సంబంధించి గతంలో BC, ABCD ఎలా అయితే ఉండేదో ఇప్పుడు కూడా రాబోయే రోజులు మన నోటిఫికేషన్లో మరి SC వర్గీకరణ కూడా సపరేట్ కాలం ఇచ్చి అందులో గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 సంబంధించి SC సంబంధించి రోస్టర్ కూడా మనకి ఇవ్వడం జరుగుతుంది.
మొత్తానికి మనకి నోటిఫికేషన్ సంబంధించి కూడా ఇక ప్రభుత్వం రాబోయే 3-4 రోజుల్లోపే మరి గెజిట్ వచ్చింది అంటే గవర్నర్ ఆమోదం తెలిపింది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వుల రూపంలో గెజిట్ రాబోతుంది. ఇక గ్రూప్ 1 సంబంధించి నేను సాయంత్రం మరి గతంలో 1:2 అన్నప్పటికీ డైరెక్ట్ 1:1 ఇవ్వడం జరిగింది. గ్రూప్ 1 1:1 ఇవ్వడం వల్ల ఖచ్చితంగా, ఎందుకంటే 1:2 1:3 ఇవ్వడం వల్ల మరి జాబ్స్ అందులో లేనప్పటికీ అక్కడ సర్టిఫికేట్ దాకా వెళ్ళి నిరాశ చెందకుండా ఖచ్చితంగా ఈ గ్రూప్ 1లో మాత్రం 1:1 డైరెక్ట్ ఇచ్చారు. ఇందులో ఉన్న అభ్యర్థులు డిస్క్వాలిఫై అంటే ఇలా సర్టిఫికేట్లు తప్పులు ఉన్నా లేకుంటే అర్హత లేకుండా ఖచ్చితంగా మరి సెకండ్ లిస్ట్ ద్వారా మళ్ళీ వేరే అభ్యర్థికి ఛాన్స్ ఇస్తామని క్లియర్గా ఇవ్వడం జరిగింది. మరి ఈ నెల 16, 17, 19 తేదీ, 21 తేదీలో ప్రక్రియ. రాష్ట్రంలో 563 గ్రూప్ 1 సర్వీస్ ఉద్యోగాల భర్తీకి ధృవపత్రాల పరిశీలన కోసం టీజీఎస్పీ పిఎస్సి 1:1 నిష్పత్తిలో మరి పబ్లిక్ సర్వీస్ కమిషన్ సంబంధించి మరి 1:1 నిష్పత్తిలో మెరిట్ జాబితా ప్రకటించింది. గ్రూప్ 1లో ఇంటర్వ్యూ లేకపోవడంతో 1:2 బదులు నేరుగా 1:1 నిష్పత్తిలో అభ్యర్థిని పిలిచింది. ఈ నెల 16, 17, 19, 21 తేదీలో ఉదయం 10 నుంచి 1:30 వరకు కూడా, మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 5:30 వరకు మన నాంపల్లిలోని సురవరం ప్రతాప్ రెడ్డి విశ్వవిద్యాలయం, ఇంతకుముందు పొట్టి శ్రీరాములు నుండి ఇప్పుడు సురవరం ప్రతాప్ రెడ్డి కాబట్టి ఇక్కడ పేరు ఇవ్వడం జరిగింది. మరి ఈ నెల 22 తేదీన రిజర్వ్ డేగా ప్రకటించింది. గడువు ప్రకారం నిర్ణీత తేదీలో హాజరు కాకుండా ఎవరికైనా ఒరిజినల్ సర్టిఫికేట్ పెండింగ్లో ఉన్న అలాంటి వారి కోసం పరిశీలన కేంద్రం 22 ఉదయం 10:30 నుంచి సాయంత్రం 5:30 వరకు పనిచేస్తుంది. మరి మెరిట్ జాబితాలోని అభ్యర్థులు ఈ నెల 15 నుంచి 22 వరకు సాయంత్రం 5 వరకు వెబ్ ఆప్షన్లు ఇవ్వవచ్చని ఇక్కడ వివరణ ఉంది. మరి ప్రధాన పరీక్షలు చూపిన ప్రతిభ రిజర్వేషన్ల మల్టీ జోన్ వారీగా పోస్టులను పరిగణలో తీసుకొని 1:1 నిష్పత్తిలో జాబ్ అభ్యర్థులు ఎంపిక చేశారు. ఈ జాబితా వెబ్సైట్లో పొందుపరిచినట్టు తెలిపారు. అభ్యర్థులు ఈ నెల 10 నుంచి పరిశీలన అవసరమైన మెటీరియల్ వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాలి. మరి మొత్తానికి అయితే ధృవపత్రాల పరిశీలనకు ఎవరైనా గైర్హాజరైనా, ఎవరికైనా అభ్యర్థిత్వం తిరస్కారం గురైనా ఆ ఆప్షన్లు నమోదు చేయకుండా వారి స్థానంలో తదుపరి మెరిట్ అభ్యర్థులు ధృవపత్రాల పరిశీలన పిలుస్తామని ఇక్కడ వివరణ జరిగింది. మొత్తానికి ఇవి ఈరోజు అప్డేట్. Thank you.